Kanakadharaku స్వాగతం. వారాహి నవరాత్రులు జరుపుకుంటూ చక్కగా మీరు మేము కూర్చొని మాట్లాడినట్టుగా రోజు రోజు రిలీజ్ చేసిన వీడియో కింద కామెంట్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈరోజు ఫోర్త్ డే. ఈరోజు మార్నింగ్ రిలీజ్ చేసిన వీడియో కింద వచ్చిన కామెంట్స్ ఈరోజు చదువుతూ మాట్లాడుకుందాం. చాలా చాలా బాగుంది నాకైతే ఈ ఫీలింగ్. నేను చదవబోయే కామెంట్ చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఫస్ట్ కామెంట్ అదే వచ్చింది. రాగానే యశు నాకు ఫోన్ చేసి నువ్వు ఫస్ట్ ఈ కామెంట్ చూడు అని చెప్పింది అనమాట. ఆ కామెంట్స్లో ఏం రాసిందంటే, పజ్వల్ మనకి మెయిల్ రాశారు, మెయిల్ కాదు I mean comment రాశారు. ఏమని అంటే, ఫస్ట్ టైం ఆవిడ వారాహి పూజ చేస్తున్నారంట. ఆ అమ్మాయికి కలలో కనిపించారంట వారాహి అమ్మ, వాయిస్ వినిపించి మీరు ఇంకొక 10 డేస్లో ఇల్లు ఖాళీ చేయబోతున్నారు అని చెప్పిందంట. అమ్మ చెప్పిన తర్వాత ఆ విషయం వాళ్ళ హస్బెండ్తో షేర్ చేసుకుంటూ ఉండగానే వాళ్ళ అత్తగారు కాల్ చేసి మనం ఒక 10 రోజుల్లో అందరం కలిసి ఉందాం, ఒకే ఇంట్లో ఉందాం, కొత్త ఇల్లు పెద్ద ఇల్లు చూడండి అని చెప్పిందంట. 5 ఇయర్స్ నుండి వాళ్ళ అత్తగారు వీళ్ళని దూరంగా పెడుతున్నారంట. ఆవిడకు ఆవిడే ఫోన్ చేసి అందరం కలిసి ఉందాము అని చెప్పడం చాలా పెద్ద మిరాకిల్. ఇదంతా అమ్మ దయనే. Thank you so much Swapna గారు అని చెప్పేసి మనకి కామెంట్ రాశారు. అసలు ఎంత హ్యాపీగా అనిపించింది అంటే నాకైతే ఫుల్ ఫుల్ ఖుషి అయ్యాను నేను. సో ఇప్పుడు టైం 2:45 అవుతుంది. ఇప్పటికే 100 కామెంట్స్ వచ్చాయి. అయితే ఇప్పుడు మనకు కనిపిస్తున్న కామెంట్ రమా తులసి గారు, హాయ్ అండి, నా కామెంట్ చదివినందుకు thank you so much. ఈరోజు అమ్మ పూజ చాలా బాగా జరిగింది. ఆషాఢ మాసం సారే దుర్గమ్మకి తీసుకొని వెళ్ళాము. మాది విజయవాడ అండి. ఇంద్రకీలాద్రి టెంపుల్ తెలుసు కదా మీకు. అలాగే మొగలరాజపురంలో కొండపైన దుర్గమ్మ తల్లి టెంపుల్ ఉంది. దుర్గమ్మ స్వయంభుగా వెలిశారు, చాలా బాగుంటుంది, తప్పకుండా రండి స్వప్న అని చెప్పేసి మనకి రమా తులసి రాశారు. తప్పకుండా రమగారు, thank you so much మీరు కూడా కామెంట్ చేసినందుకు. ఈసారి విజయవాడ వచ్చినప్పుడు రావడానికి 100% ప్లాన్ చేస్తాం. నెక్స్ట్ మనకి రాసింది కామెంట్ శ్రీనికి నందు. ఏమని రాశారంటే, స్వప్న గారు మేము కూడా పూజ చేసుకుంటున్నాము. కొబ్బరికాయ కొట్టిన తర్వాత దీపం వెలిగించాక ఆ కొబ్బరిని ఏం చేయాలి అంటే పచ్చడి చేసుకోండి. మేమేం చేస్తామంటే దీపం వెలిగించిన తర్వాత ఆ కొబ్బరిని ఆరబెట్టేస్తాం అనమాట. డ్రై కోకోనట్ అయిన తర్వాత ఆయిల్కి ఇచ్చేస్తాను నేనైతే. మీరు పచ్చడి చేసుకోవచ్చు, లేదా మీరు మాలాగా ఆయిల్కైనా ఇవ్వచ్చు, ఏదైనా చేసుకోవచ్చు అండి. లేదా మనం దేవుడికి పెట్టిన పూలతో పాటు ఆ కొబ్బరిని కూడా గుడి దగ్గర పెట్టేస్తారు, లేకపోతే పారే నీళ్ళలో వేస్తారు, ఇంకా అది మీ ఇష్టం. నెక్స్ట్ మనకి లక్ష్మీదేవి గారు మెసేజ్ ఏం చేశారంటే, హాయ్ అక్క, వరాహి అమ్మ పటం తెచ్చుకున్నాను, పీఠం పెట్టుకొని పూజ చేసుకోవాలని ఉంది, కానీ 1.5 ఇయర్ ఉంది పాప, సో కుదరట్లేదు, ఈ రోజు పెట్టి చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. అయితే అమ్మ పటం తెచ్చుకున్నప్పుడు రెగ్యులర్గా పూజ ఎలా చేసుకుంటారో అలాగే చేసుకోండి. నెక్స్ట్ ఇయర్కి కొంచెం పాప పెద్దగా అవుతుంది కాబట్టి 9 డేస్ కంటిన్యూగా పూజ చేసుకోండి. ఇప్పుడైతే హ్యాపీగా ఈవినింగ్ టైంలో మీరు అమ్మకి పూజ చేసుకోండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకొకరు మనకి చాలా బాగుందండి, అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇస్తున్నారు అని చెప్పి కామెంట్ చేశారు. Thanks అండి. నెక్స్ట్ కామెంట్ శారద రాశారండి మనకి. హాయ్ స్వప్న గారు, మేము నండూరి గారు చెప్పినట్టుగా అమ్మవారి పూజలు కొత్తగా స్టార్ట్ చేశాము. మా శక్తి కొద్ది పూజ చేస్తున్నాను. నైట్ అమ్మవారికి పెట్టిన పానకం మార్నింగ్ గ్లాస్ ఖాళీగా ఉంది. అమ్మ పానకం తీసుకున్నారు అని నమ్ముతున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. మా హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకోవాలనిపించింది. I'm big fan of you Swapna గారు, రెగ్యులర్గా మీ వీడియోస్ ఫాలో అవుతాము అని చెప్పేసి శారద గారు మెయిల్ రాశారు. ఎంత లక్కీ పర్సన్ అండి మీరు. Thank you so much మాతో షేర్ చేసుకున్నందుకు, చాలా హ్యాపీగా ఉంది. హాయ్ అండి, నేను పెట్టిన కామెంట్ చదివినందుకు చాలా thanks. ఈటీవీలో మీకోసం ప్రోగ్రామ్ చూసేదాన్ని, మీరు అప్పుడు చేసేవాళ్ళు కదా. నేను కాకినాడ నుండి మెయిల్ రాస్తున్నాను. అక్కడ వారాహి అమ్మ గుడి ఉంటుంది, అక్కడికి వెళ్ళాము. మీరు కూడా రండి, పిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లలు బీటెక్ చదువుతున్నారంట. పిల్లల గురించే ఆవిడ టెన్షన్, పిల్లలు బాగా చదువుకోవాలి, పిల్లల కోసమే పూజ చేస్తున్నాను అని చెప్పేసి మనకి సంధ్య గారు రాశారు. సంధ్య గారు టెన్షన్ ఏం పడకండి, మనస్ఫూర్తిగా అమ్మని కోరుకోండి. పిల్లలు ఎప్పుడు హ్యాపీగా ఉంటారు, బాగా చదువుకుంటారు. వాళ్ళు పెద్దయ్యాక మంచి జాబ్ వచ్చి మిమ్మల్ని కూడా చాలా బాగా చూసుకుంటారు. చూడండి, పిచ్చుక కూడా అరుస్తుంది. <laughs> నెక్స్ట్ మనల్ని అడుగుతున్నారు బన్నీ బన్నీ, అమ్మవారికి ఏ ప్రసాదాలు ఇష్టం చెప్పండి అంటే, అమ్మవారికి మనం మనస్ఫూర్తిగా సంతోషంగా ఇద్దరు హ్యాపీగా ఉండి చేసి పెట్టిన ప్రసాదం ఏదైనా ఇష్టమే అండి. నెక్స్ట్ కామెంట్, ఉద్వాసన చేయడం అంటే ఏంటి సిస్టర్ చెప్పండి, మీరు చాలా చక్కగా చెప్తున్నారు. ఉద్వాసన అంటే ఉద్వాసన ఉద్యాపన అంటారు. ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా ఫ్రెండ్ వచ్చారు, ఎవరైనా గెస్ట్ వచ్చారు, మాట్లాడినంతసేపు మాట్లాడతాం, వాళ్ళని మంచిగా ట్రీట్ చేస్తాం, భోజనం పెడతాం, వాళ్ళతో టైం స్పెండ్ చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళేటప్పుడు మనం ఇచ్చే సెండ్ ఆఫే ఉద్యాపన, ఉద్వాసన అంటారనమాట. సో అమ్మని మనము గౌరవంగా 9 రోజులు అమ్మ ఇంటికి రామ్మ పూజలు చేసుకుంటాం అని చెప్పి అమ్మని పిలిచాము, చక్కగా పూజలు చేసాము. రాత్రులు చేసిన తర్వాత ఇంకా అమ్మ వెళ్ళి అంటే అమ్మ ఇప్పటికీ పూజ ముగించింది అని చెప్పేసి అట్లా అన్నమాట. కానీ ఎవ్రీడే అమ్మని పిలుస్తాం, ఎవ్రీడే అమ్మ వస్తారు పూజకి పిలిచి అలా అనమాట. ఉద్వాసన is nothing but send off అండి. అంటే సెండ్ ఆఫ్ అని చెప్తే మీకు అర్థమవుతుంది అని చెప్పేసి, బట్ not permanent, అప్పటికప్పుడు అంతే. ఏదో నాకు తెలిసింది చెప్తున్నాను, ఇందులో ఏమైనా పొరపాట్లు ఉంటే మీరు ఖచ్చితంగా తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. అండ్ నెగటివ్గా ఏది థింక్ చేయకండి, పాజిటివ్గా ఆలోచించండి. ఉన్న టైంలో టైం తీసుకొని అమ్మకి పూజ చేస్తున్నాం, అన్నీ బాగుండాలని నేను కూడా రోజు నేర్చుకుంటున్నానండి. సో నెగటివ్ కామెంట్స్ మానేసి కొంచెం పాజిటివ్గా థింక్ చేయండి. అండ్ ఇప్పుడు వస్తున్న కామెంట్స్ అన్నీ నిజంగా చాలా పాజిటివ్గా వస్తున్నాయి. ఈ ఇయర్ అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ అక్క ఉదయాన్నే లేచి పూజ చేసి మధ్యాహ్నం పడుకోవచ్చా? చాలామంది 4 డేస్ నుండి ఇదే క్వశ్చన్ అడుగుతున్నారు. హ్యాపీగా మధ్యాహ్నం పడుకోండి, లెగండి, పడుకోవద్దు అని ఎవ్వరు చెప్పరు. అసలు అది చాలా పిచ్చి థింకింగ్ అండి. మంచిగా పడుకోండి, రోజు హెడ్ బాత్ అవసరం లేదు. అండ్ ఎక్కడెక్కడో ఉన్న టెంపుల్స్ గురించి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, అక్కడికి మేము వస్తాం. 3 థింగ్స్, మధ్యాహ్నం పడుకోవచ్చు, ఎవ్రీడే హెడ్ బాత్ అవసరం లేదు. అండ్ టెంపుల్స్ డీటెయిల్స్ ఇచ్చినవన్నీ నోట్ చేసుకుంటున్నాం, ఖచ్చితంగా వస్తాం. Thank you so much. Next ఇంకొక కామెంట్ కూడా ఎంత బాగుందో. హాయ్ అక్క, నేను రేష్మాని. మా మమ్మీకి కల్లో వారాహి అమ్మవారు కనిపించారు కాబట్టి ఈసారి నవరాత్రులు స్టార్ట్ చేసాం, చాలా హ్యాపీగా ఉందక్క. మీ వీడియోలు ప్రసాదాలు ఫాలో అవుతున్నాం. ఒక మిరాకిల్ ఏంటి అంటే వాళ్ళ అమ్మగారు ఇంటి ముందు ముగ్గు పెట్టేసి పూజ చేశారంట. తర్వాత పూజ అంతా అయిపోయాక వచ్చి చూస్తే ముగ్గులో వారాహి అమ్మ రూపం కనిపించిందంట. ఇవన్నీ నమ్మని వాళ్ళకు నమ్మనట్టుగా ఉంటాయి, కానీ నిజంగా ఇలాంటి మిరాకిల్స్ జరుగుతాయి. లేకపోతే నేనే ఎగ్జాంపుల్ ఏంటి అంటే, నాకు ఎప్పుడు ఎవ్రీ మంత్ అండి 3 to 4 days ముందు, 1 వీక్ ముందు, లేకపోతే ఆన్ డే నాకు ఖచ్చితంగా పీరియడ్స్ వస్తాయి. అసలు ఒక్క రోజు కూడా లేట్ అవ్వనే అవ్వదు. మొన్న మాతంగేశ్వరి నవరాత్రులు జరుపుకున్నప్పుడు, మళ్ళీ ఇప్పుడు అమ్మని గట్టిగా మొక్కుకున్నా, ఏం చేస్తావో నాకు తెలియదమ్మా, నాకైతే పీరియడ్స్ రాకూడదు, ఈ టైంకి రాకూడదు. అండ్ నేనైతే ట్యాబ్లెట్స్ వేసుకోను. ఒక్కసారి లాస్ట్ ఇయర్ వారాహి నవరాత్రులకు వేసుకున్నప్పుడే నాకు చాలా హెల్త్ ప్రాబ్లం అయింది, కడుపు నొప్పి వచ్చింది, అసలు చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చాయమ్మ. ఈసారి నేను అంతే భక్తిగా పూజ చేస్తాను, కానీ ఈ టైంలో నాకు పీరియడ్స్ రావద్దు అని నేను మొక్కుకున్నాను. అండ్ ఓన్లీ చేస్తుంది ఏంటి అంటే నిమ్మకాయ గింజలు ఉంటాయి కదా, రోజు ఒక 5 నిమ్మకాయ గింజల్ని మింగుతున్నాను అనమాట. సంకీర్తన అక్క చెప్పారు, అలా మింగడం వల్ల పీరియడ్స్ కొంచెం లేట్గా వస్తాయి రా అని, అదొక్కటి చేస్తున్నాను న్యాచురల్గానే, ట్యాబ్లెట్స్ ఏం వేసుకోవట్లేదు. అసలు ఎంత మిరాకిల్ అంటే నాకు ఒక్క రోజు కూడా లేట్ రాదండి. నాకు 27thకే ఉండాల్సింది, ఈరోజు 29th ఇంకా రాలేదు. ఇదైతే నేను నమ్ముతా అమ్మ వాళ్ళ నేను కదా యశు. నెక్స్ట్ దివ్య గారు మనకి కామెంట్ చేశారు, అమ్మవారి దగ్గర చిన్న గిన్నెలో పాకం పెడుతున్నాను, అది నైట్ గండు చీమలు తాగుతున్నాయి, వాటిని అలాగే వదిలేయాలా లేదా 10 minutes తర్వాత మనం తీసుకొని తాగుదామంటే, మీరు జస్ట్ తీర్థంలాగా తీసేసుకొని అలాగే ఉంచండి, చక్కగా గండు చీమలు తాగుతున్నాయి కదా అంటే ఒక చిన్న ప్రాణాలు మన వల్ల పానకం తాగుతున్నాయి కాబట్టి హ్యాపీగా ఉంచేయండి. అండ్ ఇది కామెంట్ చదువుతుంటే ఇంకొకటి గుర్తొచ్చింది ఏంటి అంటే, కామెంట్స్లో కూడా రాస్తున్నారు వాళ్ళ ఇంట్లో చాలా ఎలుకలు ఉన్నాయంట, అమ్మవారు పూజ చేసిన తర్వాత నైట్ టైం పటాన్ని కదిపేస్తున్నాయి ఎలుకలు వచ్చి, ఏం చేయాలి స్వప్న అంటే, మీరేం చేస్తారండి ఎలుకలు చేసిన దానికి, ఈరోజు పూజ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే అమ్మని పిలుస్తాం కదా, చక్కగా పూజ చేసుకోండి, ఎలుకలు కదిపితే మీరు ఏం చేయలేరు, ఏం టెన్షన్ పడకండి, అదేం తప్పు కాదు. నెక్స్ట్ కామెంట్ అనిత గారు రాశారు, మా కూతురికి సంబంధాలు చూస్తున్నాం, మంచి సంబంధం రావాలని పూజ చేయి స్వప్న అంటే, తప్పకుండా అండి, అందరు అమ్మాయిలకి మంచి సంబంధాలు రావాలి. సో మనం కష్టపడేది మన పిల్లల కోసమే, పిల్లలు హ్యాపీగా ఉంటే మనం కూడా హ్యాపీగా ఉంటాం కాబట్టి తప్పకుండా మీ పేరు నేను ఈరోజు పూజలో అనుకుంటాను. అండ్ నెక్స్ట్ సుజాత గారు, హాయ్, రోజు కామెంట్ చేస్తున్నారు, మీ కామెంట్ రాకపోతే మాకు కొంచెం ఏదో మిస్ అయినట్టు ఉంటుంది. ఈరోజు కూడా మనల్ని చక్కగా పలకరించారు, thank you so much. రోజు కామెంట్ చేయొచ్చు కదబ్బా, ఇట్లా చేయండి, చదువుతాను నేను.
నెక్స్ట్ మంగళవారం రోజు ఉద్వాసన తీసుకోవచ్చా అని అడుగుతున్నారు శివగారు. అంటే ఇప్పుడు నవరాత్రులు చేసుకున్నప్పుడు 5 రోజులు పూజ చేసుకున్నప్పుడు ఏ రోజు వచ్చినా తప్పుండదండి. మనం ఉద్యాపన ఏ రోజు చేసుకోవాలో ఆ రోజు చేసుకోవచ్చు. ఇది హాయ్ అక్క, కలసం కందదీపం 9th day పెట్టుకోవచ్చా, 8 డేస్ పెట్టుకోకుండా లాస్ట్ డే పెట్టుకోవచ్చా అని అడిగారు ప్రవీణారెడ్డి గారు. తప్పకుండా పెట్టుకోవచ్చండి. అంటే మనం ఏదైనా ఒక్కరోజు అమ్మకు పూజ చేస్తాం కదా, ఈ 9 రోజుల్లో మీకు కుదిరిన ఒక్కరోజు కూడా పూజ చేసుకోవచ్చు. ఆ రోజు కలసం పెట్టేసి నైట్ అలాగే ఉంచేసి నెక్స్ట్ డే మనం క్లియర్ చేసుకోవచ్చు. కలసం పెట్టుకున్న తర్వాత పూజ అయిపోయిన తర్వాత కొంచెం కదుపుతాం కదా, కదిపేసి అమ్మకి ఈ అవకాశం ఇచ్చినందుకు thanks అమ్మ అని చెప్పుకోవడమే. పంచమి పూజ ఎప్పుడు చేయాలి తెలీదండి, అడిగి చెప్తాను, కనుక్కొని చెప్తాను. నెక్స్ట్ చాలా ఇంట్రెస్టింగ్ ఉంది, అనుష గారు రాశారు. హాయ్ అక్క, నేను ఫస్ట్ టైం పూజ చేస్తున్నాను, కానీ చిల్డ్రన్స్ బాగా గోల చేస్తున్నారు, కొంచెం కోపం వస్తుంది అక్క, కోపడితే ప్రాబ్లమా అంటే కోపం వస్తుంది, మరి ఏం చేస్తాం, ఇంకా తప్పదు. వాళ్ళని కూడా కూర్చోబెట్టి మీరు చిన్న చిన్న పనులు చెప్పి మంత్రాలు చదవమంటే చదువుతారు. పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేయండి, కొంచెం కంట్రోల్ చేసుకోవాలి, ఇంకా తప్పదు, మనం ఏం చేయలేము ఆ టైంలో. అండ్ నెక్స్ట్ నేను చందానగర్లో ఉంటానండి, జాబ్ చేస్తున్నాను, ఎప్పుడైనా కలుద్దామా అని రజనీ గారు అడిగారు. కే రజనీ గారు తప్పకుండా. నెక్స్ట్ మనకి కామెంట్ వచ్చింది, హాయ్ అక్క, అమ్మవారికి పెట్టిన ఫ్లవర్స్ మార్నింగ్ చేస్తే ఈవినింగ్కి, నైట్ చేస్తే మార్నింగ్కి ఫ్లవర్స్ కింద పడుతున్నాయి, అలా పడొచ్చా అంటే అలా పడాలనే కదా అందరూ పూజ చేస్తారు, అమ్మ దయ మన మీద ఉండాలి అని కోరి కోరి అందరూ అడుగుతుంటే మీకు పడుతుంటే ఇంకా డౌట్ పడతారు ఏంటండి, సూపర్. ఇంకా మీరు నెక్స్ట్ మనకి సౌమ్య గారు కామెంట్ రాశారు. హాయ్ స్వప్న గారు, నేను ఈసారి వారాహి నవరాత్రులు ఫర్ the first time చేస్తున్నాను, కానీ నేను ఇప్పుడు మా మదర్ ఇంట్లో ఉన్నా, నెక్స్ట్ ఇయర్ మళ్ళా నవరాత్రులు చేసుకుంటా, కానీ అప్పుడు నేను మా అత్తయ్య ఇంటికి వెళ్ళిపోతాను. సో ఇప్పుడు నేను వారాహి అమ్మ ఫోటో అండ్ విగ్రహం అవి అన్నీ నేను మా అత్తయ్య ఇంటికి నాతో పాటు తీసుకెళ్ళొచ్చా, లేదా ఇక్కడ మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరే వదిలేయాలా? అన్నీ నేను కొనుక్కున్నవే, మీరు కొనుక్కున్నా మీ ఆయన కొనిచ్చినా ఎవరు కొనిచ్చినా అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టి పూజ చేస్తే ఎక్కడైతే అమ్మ పూజ అందుకున్నారో పటాలైనా విగ్రహాలైనా అక్కడే ఉంచాలి. సో ఈ ఇయర్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి హ్యాపీగా పూజ చేసుకున్నారు కదండి, అమ్మకు అన్నీ చెప్పేశారు, అమ్మకు అన్నీ తెలుసు. నెక్స్ట్ ఇయర్ మీ అత్తారింటికి వెళ్ళి మళ్ళీ కొనుక్కొని మళ్ళీ పూజలు హ్యాపీగా చేసుకోండి, కానీ ప్లీజ్ అమ్మ వాళ్ళ ఇంటి నుండి మటుకి తీసుకెళ్ళకండి, ఓకేనా? మా అమ్మ అయితే అట్లా తీసుకుపోతా అంటే కాళ్ళు ఇరగొడుతుంది. <laughs> అక్క నా డౌట్ మీకు మెయిల్ చేశాను, ఆఫ్టర్ 9 డేస్ పూజ తర్వాత అమ్మ ఫోటో పెట్టుకొని ఇంతే నిష్టగా పూజ చేయాలా, నాన్ వెజ్ వండుతాము, బ్రహ్మచర్యం చేయాలా, నేను నిత్య పూజ కుదరదు, మరి ఏం చేయాలి అంటే 9 రోజులు అంటే <laughs> మనం చేసుకుంటాం కానీ అండ్ నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ తినకుండా ఎవరు ఉండరు కాబట్టి 9 రోజులు ఇప్పుడు అమ్మ దగ్గర మనం దీక్ష తీసుకుంటున్నాం. 9 డేస్ కొన్ని సాక్రిఫైసెస్ చేస్తాం, కొన్ని కాంప్రమైజెస్ మనం అవుతాం. ఈ 9 డేస్లో అమ్మ సో అండ్ సో నేను నీ పూజ చేస్తున్నామమ్మ, నేను చెప్పులు వేసుకోను అమ్మ, నేను నీ పూజ చేస్తున్నానమ్మ కింద పడుకుంటాను అమ్మ, నేను మీ పూజ చేస్తున్నాను కాబట్టి ఉపవాసం తీసుకుంటాను అమ్మ అని అన్నీ చెప్పేసి ఏమేమి అమ్మకి ప్రామిస్ చేస్తున్నామో, ఏమేమి చేయాలనుకుంటున్నామో ఖచ్చితంగా చేయాలి. అమ్మవారికి మనం భక్తిగా చేస్తే ఎన్ని అనుగ్రహాలు ఇస్తుందో, కరెక్ట్గా చేయకపోతే అమ్మ కోపం కూడా వస్తుందని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ 9 డేస్ మీరు అనుకున్నవన్నీ హ్యాపీగా చేసేసి లాస్ట్ డే ఉద్యాపన చేసేసి ఇంకా నెక్స్ట్ డే నుండి నార్మల్గా ఎలా ఉంటారో అలా ఉండొచ్చు. నిత్య పూజ చేయడం కుదరకపోయినా అట్లీస్ట్ దండమైనా పెట్టుకుని అమ్మకు ఒక పువ్వు చక్కగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఇంకా అప్పటి నుండి నార్మల్గానే ఉండొచ్చు మీరు. హాయ్ అక్క యశు గారు, నేను వారాహి నవరాత్రులు. హాయ్ అక్క అండ్ యశు అనమాట. యశు గారు అంటే యశుకి చెప్తున్నారు అనుకున్నాను నేను. సువర్ణ అనమాట. హాయ్ అక్క అండ్ యశు గారు, నేను వారాహి నవరాత్రులు స్టార్ట్ చేశాను. థర్డ్ డే డేట్ వచ్చింది. అయితే వెనస్డేకి 5th day complete అవుతుంది, ఇంకా 2 డేస్ ఉంటాయి, కంటిన్యూ చేయొచ్చా? సో ఇప్పుడు మీకు థర్డ్ డే డేట్ వచ్చింది కాబట్టి మీరు నవరాత్రులు చేయనట్టు. సో మీరు ఏ డేట్ అయితే అయిపోతుందో ఆ రోజు నుండి నార్మల్గా పూజ చేసుకోండి, నో ప్రాబ్లం. ఇప్పుడు యశుకి మా చిన్న చెల్లికి కూడా అదే ప్రాబ్లము. సో రేపటి నుండి వాళ్ళు నార్మల్గా కంటిన్యూ అవుతారు, వాళ్ళు 5 డేస్ చేసుకుంటున్నారు. నెక్స్ట్ మనకి వనమాలి కామెంట్ రాశారు, మీ శివలింగం ఏం మెటీరియల్ అండి, కాస్ట్ ఎంత పడింది, ఎక్కడ కొన్నారు అని చెప్పేసి. అది నా పెళ్ళి కాకముందు నుండి మా ఇంట్లో ఉందండి, నాకేం తెలుస్తుంది. కానీ మెటీరియల్ ఏంటి అంటే స్ఫటిక, మొత్తం ట్రాన్స్పరెంట్గా వైట్గా ఉంటుంది కదా, అదే ఎంత బాగుంది కదా ఈ సౌండ్. నా పెళ్ళికి ముందు తెచ్చారండి, నాకు తెలీదు. హాయ్ అక్క, నా పేరు లత, మీరు శ్రీచక్రం పూజ ఎలా స్టార్ట్ చేశారు, డైలీ ఎలా చేస్తారు, ప్లీజ్ చెప్పండి. నేను అనుకోకుండా మధుర మీనాక్షి టెంపుల్కి వెళ్ళినప్పుడు అనుకోకుండా తెచ్చుకున్నాను, ప్లీజ్ చెప్పండి, మీరు డైలీ పూజ ఎలా చేస్తారు, రిప్లై మీ. నేను 2 టైమ్స్ పింగ్ చేశాను అక్క, చెప్పండి అని చెప్పేసి మనకి కామెంట్ చేశారు శ్రీ గణేష్ అని చెప్పేసి. అయితే మేరు అయితే నేను ఆల్రెడీ చెప్పానండి, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ మాకు గిఫ్ట్గా తెచ్చిచ్చారు. మేము ఆ రోజు నుండి రోజు నిత్య పూజ చేస్తాం. నిత్య పూజ గురించి ఈ రోజే నండూరి గారు వీడియో నేను చూశాను. నిత్య పూజ 15-20 మినిట్స్లో మనం ఇంట్లో కంప్లీట్గా ఎలా చేసుకోవాలి అనేది నండూరి శ్రీనివాస్ గారి ఛానల్లో ఉంది, మీరు ఫాలో అవ్వండి. మేము కూడా అదే ఫాలో అవుతున్నాం, మీరు కూడా ఆ ఛానల్లో ఫాలో అవ్వండి, కరెక్ట్గా చెప్తారు ఆయన. అండ్ నెక్స్ట్ సవిత రాశారు, హాయ్ అక్క, పూజ చేయాలి అనుకుంటున్నాను, 9 రోజుల్లో ఒక రోజు పూజ చేయొచ్చా? చేసుకోవచ్చు, హ్యాపీగా చేసుకోండి. హాయ్ అండి, 28th నుంచి 4th వరకు నవరాత్రులు చేయొచ్చా? 28th నుండి 4th వరకు నవరాత్రులు ఎట్లయితాయి అండి, అవి మనకి ఎన్ని డేస్ అవుతాయి? 7 డేస్ అవుతాయి. అప్పుడు నవరాత్రులు అవ్వవు. మీకు కుదిరితే 5 డేస్, 3 డేస్, 1 డే కూడా చేసుకోవచ్చు. ఫోర్త్ డే ప్రసాదం ఏం పెట్టాలి అని అడిగారు. ఫోర్త్ డే ప్రసాదం నేను ఆల్రెడీ ఛానల్లో చెప్పానండి. ఇంకొక కామెంట్ ఏంటి అంటే, స్వప్న గారు దేవుడికి పెట్టే నైవేద్యం పాలు ఆవు పాల లేదా గేదె పాల అని అడుగుతున్నారు. యాక్చువల్లీ ఆవు పాలు పెట్టాలండి, కానీ కుదరనప్పుడు నేను రెగ్యులర్ పాలే పెడుతున్నాను. ఆవు పాలు పెడితే మంచిది, కుదరనప్పుడు ఏవి దొరికినా కూడా పెట్టుకోవచ్చు, గేదె పాలైనా. నేనైతే గేదె పాలే పెడుతున్నాను, ఆవు పాలు రోజు మాకు ఇక్కడ దొరకవు.
స్వప్న గారు, మీ ఇంట్లో శ్రీచక్రం ఉంది కదా, మరి దానికి చాలా పద్ధతులు పాటించాలి అంటారు కదా, మీకు ఎవరైనా ఇచ్చారా? అది కొంచెం దాని గురించి చెప్తారా? చాలాసార్లు చెప్పానండి, చాలాసార్లు చెప్పాను. కొన్ని పద్ధతులు ఉంటాయి, పూజలు ఉంటాయి, మేము రోజు చేస్తాం. రోజు నిత్య నైవేద్యం అయితే ఖచ్చితంగా పెట్టాలి. రోజు ఏ ప్రసాదం చేస్తారో వీడియో చేస్తారా ప్లీజ్? చేస్తూనే ఉన్నాను. స్వప్న గారు, మార్నింగ్ టిఫిన్ చేయొచ్చా? సాయంత్రం పూజ తర్వాత నైవేద్యం ప్రసాదం తింటున్నాను. మీకు ఓపిక లేకపోతే పొద్దున బ్రేక్ఫాస్ట్ చేయండి. నేనైతే పొద్దున ఫ్రూట్స్ తింటున్నాను, ఈవినింగ్ నైవేద్యం తింటున్నాను. నెక్స్ట్ మనకి కామెంట్ వచ్చింది, హేమ రాశారు చెన్నై నుండి. నైవేద్యం స్వీట్ పొటాటో చెప్పారు కదా, రా పెట్టాలా ఆర్ బాయిల్ చేసి పెట్టాలా? హేమ, ఒకసారి పచ్చి చిలకడ దుంప తిని చూడరా, తినగలవా నువ్వు? తినలేవు కదా. సేమ్ దేవుడి కూడా అంతే, మనం ఎలా తింటామో, ఉడికించుకొని ఎలా తింటామో దేవుడి కూడా అలాగే పెట్టాలి. ఏమైంది? అరుస్తుంది. నెక్స్ట్ మనకి రేవతి గారు రాశారు, స్వప్న గారు నేను కందదీపం 3 రోజులు ఒకటే కంటిన్యూ చేశాను, ఏమైనా అవుతుందా అంటే 3 రోజులు కందదీపం కొండెక్కకుండా అలాగే వెలుగుతూ ఉంటే మార్చాల్సిన అవసరం ఏం లేదండి. కానీ దీపం కొండెక్కిన తర్వాత మళ్ళీ అందులోనే ఒత్తేసి లేకపోతే అదే ఒత్తితో దీపం వెలిగించడం మటుకి కరెక్ట్ కాదు. దీపం మటుకి కొండెక్కకుండా ఉంటే 3 రోజులు కాదు ఎన్ని రోజులైనా అలా అఖండ దీపంలాగా కంటిన్యూ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి శిరీష రాశారు, స్వప్న గారు మధ్యాహ్నం నేను లంచ్ చేస్తున్నా, 10th month baby ఉంది, ఏం కాదంటే ఏం కాదండి, హ్యాపీగా తినండి. మళ్ళీ ఇంకొక కామెంట్ ఏంటి అంటే, హాయ్ అక్క, నేను పూజ చేశాక దేవుని రూమ్ నుంచి బయటికి వచ్చాక, అంటే పూజ అయిపోయి లోపల లేకుండా బయటికి వచ్చాక పువ్వులు పడుతున్నాయి అంటే కోరిక నెరవేరుతుందా అంటే 100% అండి. న్యాయబద్ధంగా కోరుకునే కోరికలు ఏవైనా నెరవేరుతాయి. ఇన్ కేస్ మనం అనుకున్నది అవ్వలేదు అంటే అది ఏదైనా మన మంచిగా, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి వైష్ణవి రాసింది, అక్క నేను మార్నింగ్ రోజు 4:30 5 o'clockకి మార్నింగ్ చేశాను, ఈరోజు సండే కాబట్టి 8:30 9 అయింది, మరి టైం చేంజ్ అయింది కదా అంటే కుదిరినప్పుడు చేసుకుంటాం, దాందేముందిరా, don't worry. సాయంత్రం పులిహోర పెట్టొచ్చా అంటే ఈరోజు సాయంత్రం పులిహోరనే పెట్టాలండి. స్వప్న గారు మళ్ళీ ఒక డౌట్, నాకు ఒక రెడ్ శారీ ఉంది అండి, నేను డైలీ రెడ్ కలర్ వేసుకోలేను, సో వేరే కలర్స్ వేసుకోవచ్చు అంటే వేసుకోవచ్చు అండి. నాకంటే ఇష్టంగా నేను అనుకున్నాను కాబట్టి రెడ్ వేసుకున్నాను, కానీ రెడ్డే వేసుకోవాలని ఏం లేదు, వేరే వేరే కలర్స్ ఏవైనా వేసుకోవచ్చు. నేను లాస్ట్ ఇయర్ అనుకున్నా ఓన్లీ రెడ్డే వేసుకుందామని, కానీ ఈ ఇయర్ కూడా కాస్ట్యూమ్స్ ఉన్నాయి కాబట్టి వేసుకుంటున్నాను, అంతేగాని రెడ్డే వేసుకోవాలని ఏం లేదు. హాయ్ స్వప్న గారు, వారాహి నవరాత్రులు శుభాకాంక్షలు. వారాహి నవరాత్రులు 5 years నుండి చేస్తున్నాను స్వప్న గారు. చిన్న డౌట్ నాకు, డైలీ హెడ్ బాత్ చేస్తే ప్రాబ్లం అవుతుందంటే రోజు చేయాల్సిన అవసరం ఏం లేదండి, ఇది ఆల్రెడీ నేను చెప్పాను. కొన్ని కొన్ని నేను డైరెక్ట్గా కూడా రిప్లైస్ ఇచ్చాను. సో ఈ రోజుకి వచ్చిన కామెంట్స్కి అన్నిటికీ రిప్లైస్ ఇచ్చేసానండి. సో మళ్ళీ రేపు పెట్టే వీడియోలో వచ్చే కామెంట్స్ గురించి మాట్లాడుకుందాం. మరొకసారి అందరికీ హ్యాపీ వారాహి నవరాత్రులు, చక్కగా జరుపుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నాకు తెలిసింది నేను చెప్తాను, ఇవే కరెక్ట్ అని కాదు. ఇంకా ఏమైనా పొరపాట్లు ఉంటే కూడా మీరు చెప్పండి, నేను సర్దిద్దుకుంటా. Thank you so much. కనకధారాన్ని support చేయండి, మీ సపోర్ట్ నాకు కావాలి. బాయ్.